హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. జబర్దస్త్లో కామెడీ షోలు వేసుకునే ఒక వ్యక్తి, ఇప్పటికే అతని పేరు మీకు అర్థమైంది. పిచ్చి పిచ్చి వాగడంతా కూడా వాగుతున్నాడు వీడు. ఇతగాడు తలదించుకుని ఒకటే చెప్తున్నా ఆర్పి, జగన్మోహన్ రెడ్డి గారు కనుక తల ఎత్తి ఒక్క మాట అంటే నువ్వు ఎక్కడ ఉంటారో ఒక్కసారి ఆలోచించేయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి తల ఎత్తుకుని నీ వెంక చూస్తే నువ్వు ఎక్కడుంటావు ఒకసారి ఆలోచించేయి. అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశమంతా కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉంటుంటే ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన సేవకి ప్రధానమంత్రి ఫిదా అయిపోయాడు. అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిదా అయిపోయాడు. ఆర్పి ఒకటి గుర్తుపెట్టుకో, నోరుంది కదా అని చెప్పి ఎట్లా పడితే అలా వాగితే ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. ఏం జరుగుద్దో ఒకసారి ఆలోచించే. నువ్వు మాట్లాడిన దానికంటే చాలా ఎక్కువ మాట్లాడగలం. నీవు వాగిన వాగుడు కంటే కరోనా సమయంలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రంలోకి వెళ్ళి దాక్కున్నారు. ఈ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలిపెట్టేశారు. ఈ రోజున వచ్చిన తుఫానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో కానీ ఇన్ఛార్జీలతో కానీ ఒక సమావేశం ఏర్పాటు చేసి ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలకు మీరు అండగా ఉండమని ఒక పిలుపునిచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు ఈ యొక్క కరోనా సమయంలో పవన్ కళ్యాణ్ ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఒక్కసారి గుర్తుపెట్టుకో ఆర్పి, ఇకనైనా నీవు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే అర్థమవుతుందా? మా నాయకుల్ని ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడటం నేర్చుకో. పిచ్చి పిచ్చి వాగుడు వాగామనుకో పరిస్థితులు వేరేగా ఉంటాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు రాజకీయం చేయి. ఈ రోజున అధికార పార్టీ అయినా మీ పార్టీ ప్రజలకు ఏం చేస్తుంది, ఏం చేయాలనుకున్న దాని గురించి ప్రజలకు తెలియచేయి. అవి వదిలిపెట్టి ప్రతిపక్ష నాయకుడి మీద నీవు నోరు అదుపు తప్పి మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ రోజున మనవి చేస్తున్నా. Thank you friends.